ఫ్రెండ్స్ నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో మేము ఈరోజు ఏ ఏ పనులు చేస్తామన్నది అయితే చూపించబోతున్నాం. ఇదిగోండి చింతపండు పిక్క ఒలిసేసింది ఇది ఆల్రెడీ. కానీ దీన్ని ఇప్పుడైతే మా మాయను మా మిస్సెస్ అయితే ఇదిగో ఈ తీగల్ని తీస్తున్నారు. ఈ తీగల్ని తీసేసి ఒక సంచిలో పెట్టి నిల్వ చేసుకుంటాము. ఇదిగోండి ఇది చూస్తున్నారు కదా, తెలుపు కందులు అనేసి అంటారు. చాలాసార్లు మేము వీడియో చేసే ఉన్నాము. రాత్రి కర్రీ వండుకోవడానికి ఇప్పుడే తడిపేసి ఉంచేశారు మా వాళ్ళైతే. ముందుగానే తడిపి ఉంచితే తొందరగా ఉడుకుద్ది. ఇదిగో బాటిల్స్ చూడండి, వాటర్ మంచి నీళ్ళు తాగేవి ఇవి. రెడీనా? బైక్ కడుగుదామే.
అవును.
రెడీ? వస్తావా బైక్ కడిగే దగ్గర వస్తావా? ఇదిగోండి ఈ విధంగా చింతపండులో ఉన్న ఈ యొక్క తీగలను అయితే తీసేసి నిల్వ ఉంచుకోవచ్చు. తీసిన తర్వాత ఇదిగో ఈ విధంగా వస్తుంది. చింతపండు అయితే మేము కొనుక్కోము, సంవత్సరానికి సరిపడ్డ చింతపండు అయితే నిల్వ ఉంచుకుంటాము. ఇది ఎంతసేపులో తీస్తామయ్యా?
ఇది ఒక గంట, ఏదో అరగంటలో చేసేస్తాం.
అరగంటలో తీస్తావా? గొంతు పట్టేసింది ఏంటి?
మరి పట్టేసింది మరి.
ఆగైతే నీకు మంచి వేడి వేడి టీ పెట్టిస్తాము, ఓకేనా?
ఓకే.
బండి కడిగేసి వస్తాం కానీ. Bye daddy. బండి కడిగితే మనకి ఎనభై రూపాయలు మిగులుతుంది. బట్ మనదేవా ఇది?
హ్మ్. రాదది.
బండి అయితే కడిగేసాము, రిటర్న్ అయిపోతున్నాం. జాగ్రత్త, ఇలా లైట్ ప్లేస్ ఇది. కొత్తగా మా ఊర్లో ట్యాంక్ వచ్చింది, కానీ ఇది కొలాయిలు ఇంకా పూర్తి అవ్వలేదు, చాలా లేట్ అయిపోతుంది. ట్యాంక్ వచ్చిందనేసి ఆడవాళ్ళు అయితే చాలా సంతోషించారు, కానీ బాగా లేట్ అయిపోయింది. ట్యాంక్ మాత్రమే కట్టారు. వాటర్ ఈ పైపు దాకా వస్తుంది, ఇక్కడే వచ్చి తీసుకొచ్చి బండి కడిగాను. ఇంటింటే కొలాయి అన్నారు, వాటర్ ప్రాబ్లం తగ్గొచ్చేమో అనేసి సంతోషిస్తున్నారు, కానీ ఇది ఎంతవరకు పూర్తి అవుతుందో చూడాలి. ఇప్పుడైతే రిటర్న్ అయిపోదాం.
ఈజీయే కదా, ఈజీయే తీయడం.
తీయడంకి ఇది ఇలా వచ్చేస్తుంది.
అవును.
ఇలా చేసి ఉంచేస్తే
ఎంత రోజుల వరకు వస్తుంది స్టాక్?
అదే స్టాకు
సంవత్సరం?
సంవత్సరం కాదు, మరి ఐదు సంవత్సరాలు ఏమవదు,
ఆహా, ఐదు సంవత్సరాల దాకా పాడవదా?
పాడవదు.
మనం చింతపండు ఎప్పుడు కొనుక్కొని తిన్నాం కదా.
ఇదే మరి మనకు చెట్లు ఉంది, మనం ఎందుకు కొనుక్కొని కొనుక్కు తింటాము.
అవును. కేజీ ఇప్పుడు ఎంత ఉంటుంది ఇది అమ్మితే? పిక్క తీసి అమ్మితే ఎక్కువ ఉంటుంది రేటు.
పిక్క తీసి ఎక్కువ ఉంటుంది మరి. పిక్క లేనిదంటే నలభై అట్లా
నలభై కేజీ.
కేజీ
పిక్క లేనిదా పిక్క తీసిందా?
లేనిది.
పిక్కతో ఉంది.
మరి పిక్క తీయకుండా అమ్మ అమ్మిస్తే నలభై రూపాయలు ఇస్తారు.
అసలుకా
కేజీ కేజీ నలభై రూపాయలు చొప్పున ఇస్తారు.
బాగుంది కదా,
నలభై అయితే
బాగుంది, పుల్లగా ఉంది, బాగా ఎక్కువ ఉంది.
ఎక్కువ పులుపు ఉంటుంది ఇది,
పై చెట్టుది అయితే తీపి.
తీయగా ఉంటుంది అది.
అబ్బా, అమ్మలతో బాగుంటుంది తాగడానికి. టీ పెడుతున్నావా?
అవునా?
ఫ్రెష్ చింతపండు ఉంది కదా,
ఉంది, బాగానే ఉంది.
చింతపండు రసం పెడితే బాగుంటుంది మాయ. బాగా మరిగించి ఏదైనా ఫ్రై తోటి లేదంటే చికెన్ కర్రీతో కానీ బాగా మరగాలి కదా.
బాగా మరిగిపోవాలి. బాగా మరగాలి.
ఎండు ఎండుమిర్చి, మళ్ళీ వెల్లం, అల్లం వెల్లుల్లి
మళ్ళీ తర్వాత
అలా చేసి కొద్దిగా ఫ్రై చేసి కరివేపాకు అన్నీ వేసి బాగా డీప్గా మరిగిస్తే కర్రీ చాలా బాగుంటుంది. ఫ్రైతో పాటు సూపర్ వస్తుంది కాంబినేషన్. ఏ ఫ్రై అయినా సరే సెట్ అయిపోద్ది మ్యాక్సిమం.
నాకు అది వాళ్ళు ఇంకా ఇష్టం నాకు.
మరి ఏ ఏ కూర లేకపోయినా నేను తినేస్తాను అలాగంటాను.
నాకు కూడా.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదే. ఈరోజు అయితే వీడియోస్ అయితే నేనైతే కొన్ని ఎడిటింగ్ చేశాను. మా ఆవిడ అయితే బట్టలు ఉతికింది, మా మాయ అయితే ఇదిగో చింతపండు ఈ తొక్కును ఒడిచాడు. ఇంకా ఈరోజు సాయంత్రం వరకు ఇది ఒలుస్తూనే ఉంటాము. ఇంకా ఉంది చూపించాను కదా ఆ టబ్బులోని. రాత్రికి అయితే తెల్ల కందుల కూర ఉంటుంది. ఇవాళ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాకు ఇలా గడిచింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.